Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికలు, నీటి సంఘాల ఎన్నికలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్సీ ఎన్నికలు, నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించడంపై జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తులతో కలిసి జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల వద్ద లోపలికి బయటికి ప్రత్యేక మార్గాలు, బందోబస్తు, పోలింగ్ కేంద్రాల రిసెప్షన్ మ్యాప్ సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద వెబ్కాస్టింగ్, డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్ద వీడియోగ్రాఫింగ్ చేయాల్సి ఉంటుందన్నారు. రిటర్నింగ్ అధికారి పూర్తి స్థాయిలో ఎన్నికల నిర్వహణకు అధికారం కలిగి ఉంటారని అన్నారు. చెక్ లిస్ట్ ప్రకారం సంబంధిత అధికారులు ధృవీకరణ పత్రాలు ముందుగా అందజేయాలని ఆదేశించారు. నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించడం కోసం డిసెంబర్ 5వ తేదీ నాటికి తీసుకున్న చర్యపై నివేదిక ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు అందజేయాలి అని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి స్పష్టం చేశారు.
మనకి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి వస్తున్న complaint, not only in our district, throughout the state, they are not aware of the procedures what we are following for Water Users Association elections. మనం లాస్ట్ టైం అనుకున్నాం కదా, somebody who is not involved in the election work, they can brief them అని.
Yes ma'am.
అది అయిందా?
Ma'am, via call tahsildars MLAs తో మాట్లాడారు మ్యామ్. చెప్పారు మ్యామ్. అయితే they are requesting now. Then వాళ్ళకి ఏం కన్వే చేశాము అంటే విలేజ్ లెవెల్లో టీసీ వైజ్ ఓటర్స్ లిస్ట్ పెట్టడం జరిగింది అని కన్వే చేశాను మ్యామ్ వాళ్ళకి. ఎస్ మ్యామ్. అంటే కొన్ని రిక్విజిషన్స్ ఫర్ ఇంక్లూజన్స్ అడుగుతున్నారు మ్యామ్. బట్ కాల్ఫర్ చేసిన డేట్స్ అయిపోయాయని తెలియజేయడం జరిగింది మ్యామ్ అందరికి.
అది అవ్వదు. సో అదే మరి వాళ్ళు తెలీదు అన్నారు. మీకు మొదటి నుంచి అందరికీ కమ్యూనికేట్ చేయండి చేయండి అని చెప్తునేటప్పుడు ఏదో ఒక లిస్ట్ మనం పెట్టేస్తే అవ్వదు కదా.
ఎస్.
సో as of now we can't include any addition, at the same time we can't delete also.
yes.
But at least the list whatever is prepared, they should be in the knowledge of public representatives.